ఇక తుఫాను ప్రభావంతో ప్రకాశం జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. టంగుటూరు మండలం ఆలకూరుపాడు గ్రామం భారీ వర్షాల కారణంగా జలదిగ్బంధంలో చిక్కుకుంది. ఇతర ప్రాంతాలతో సంబంధాలు కోల్పోయి ముంపుకు గురైంది. రంగంలోకి దిగిన జిల్లా అధికారులు సహాయక చర్యలు మొదలుపెట్టారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా YK special correspondent Sheikh Salam live లో అందిస్తారు. సలాం, ఆలకూరుపాడు గ్రామంలో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉంది?
Thank you. Prakasam జిల్లాలో దాదాపు 4 రోజులుగా వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో జిల్లాలోని ప్రతి వాగు వంకకు జలకళ సంతరించుకుందని చెప్పవచ్చు. అయితే పలు గ్రామాలకు రవాణా సాగించేటటువంటి రహదారులు సైతము నీటి ప్రవాహాన్ని ఊపందుకొని పలు చోట్ల రాకపోకలకు సైతం ఇబ్బందులు కలిగాయి. అయితే ఈ నేపథ్యంలో టంగుటూరు మండలం ఆలకూరపాడు గ్రామము పూర్తి స్థాయిలో ఒక ద్వీపంలా కనిపిస్తుందని చెప్పవచ్చు. అంటే చుట్టూ నీరు, మధ్యలో గ్రామం ఉంది. అయితే ఈ పరిస్థితిని ముందే పసిగట్టినటువంటి జిల్లా అధికార యంత్రాంగం అంటే కలెక్టర్ రాజాబాబు, అదేవిధంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు ఆలకూరపాడు వద్ద గ్రామ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ వచ్చింది. అయితే ప్రధానంగా ఈ ఆలకూరపాడు జల దిగ్బంధంలో ఉండడానికి ప్రధాన కారణం గ్రామం చుట్టూ చప్టాలు ఉండడం. అంటే ఈ నీటి ప్రవాహాన్ని సాగించేటటువంటి చప్టాలు అంటే వంతెనలు అధికంగా ఉండడంతో చుట్టూ నీరు చేరినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గురువారం మధ్యాహ్నం ఈ పరిస్థితిని గమనించినటువంటి అధికార యంత్రాంగం అంటే స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ ఆంజనేయులు, అదేవిధంగా డిప్యూటీ DM and HO Vanisri, అదేవిధంగా టంగుటూరు ఎస్ఐ నాగమల్లేశ్వరరావులు వీరంతా తమ సిబ్బందితో గ్రామాన్ని సైతం సందర్శించారు. అయితే గ్రామాన్ని సందర్శించి గ్రామస్తులకు భరోసాను సైతం ఇచ్చారు. అయితే జిల్లా అధికార యంత్రాంగం సత్వరం స్పందించడంతో తోటే ఆలకూరపాడు గ్రామస్తులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతము అక్కడ గ్రామానికి రాకపోకలు సాగించేందుకు ప్రొక్లైనర్ తో ప్రత్యేక చర్యలు సైతం తీసుకున్నారు. అంటే ప్రొక్లైనర్ తో సహాయంతో రాకపోకలకు ఇబ్బంది లేకుండా అధికారులు చర్యలు తీసుకున్నారని చెప్పవచ్చు. అంతేకాకుండా పారిశుద్ధ్య చర్యలు అంటే గ్రామంలో నీరు చుట్టూ నీరు నిల్వ ఉన్న ప్రదేశం కాబట్టి దోమలు విపరీతంగా వ్యాప్తి చెందే అవకాశం ఉన్న నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సైతము ఆలకూరపాడు గ్రామాన్ని సందర్శించారు. ఇప్పటికే అక్కడ పారిశుద్ధ్య చర్యలకు సైతం శ్రీకారం చుట్టారు. అంతేకాకుండా ఎస్ఐ నాగమల్లేశ్వరరావు తమ సిబ్బందితో ఆలకూరపాడు సందర్శించి గ్రామస్తులకు సైతం పలు సూచనలు జారీ చేశారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వహించండి, వాగులు వంకలను దాటే సమయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే పోలీస్ సిబ్బంది సైతం ప్రజలను సూచించడం జరిగింది. అయితే అధికార యంత్రాంగము మధ్యాహ్నం అంటే ఇటీవల కురుస్తున్నటువంటి వర్షాల వల్ల ఎక్కడైనా సరే ప్రమాదం, ఎటువంటి ప్రమాదం వాటిల్లకుండా జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. పలు గ్రామాలు సుమారుగా జిల్లా వ్యాప్తంగా సుమారు 50 వాగుల వద్ద నీటి ప్రవాహం అధికంగా ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో పోలీస్ సిబ్బందిని సైతం అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆయా పోలీస్ స్టేషన్ల అధికారులు పోలీస్ సిబ్బందిని వాగుల వద్ద నియమించి ఇప్పటికే బందోబస్తు చర్యలు సైతం చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆలకూరపాడును ముందస్తుగానే ఆలకూరపాడు గ్రామ పరిస్థితిని గమనించిన అధికారులు వెంటనే సత్వరం చర్యలు తీసుకోవడంతో గ్రామస్తులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఎస్, అయితే వర్షాలు కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ అధికారులు ఇంకా వర్షాలు పడే అవకాశం కనిపిస్తుందా ప్రకాశం జిల్లాలో?
అంటే యాక్చువల్ ఇప్పటికే జిల్లా కలెక్టర్ రాజాబాబు ఇప్పటికే ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రకాశం జిల్లాకు వచ్చే ఆదివారం వరకు అంటే మరో 3 రోజుల పాటు వర్షాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం గురువారం మధ్యాహ్నం నుండి కాస్త ప్రకాశం జిల్లాలో వరుణుడు కాస్త విరామం తీసుకున్నప్పటికీ వర్ష ప్రభావం అనేది మరో 3 రోజుల పాటు ఉంటుంది. ప్రజలు సైతం జిల్లా ప్రజలు జాగ్రత్త వహించాలని చెప్పేసి ఇప్పటికే కలెక్టర్ తెలిపారు. అయితే తాజాగా గతం కంటే భిన్నంగా ప్రస్తుతం వరుసగా అంటే ఏకధాటిగా వర్షాలు జోరందుకోవడంతో అక్కడక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి నుండి అధిగమించేందుకు ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా సిద్ధమై ఎక్కడికక్కడ చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో సైతం ఈ పరిస్థితిని సమీక్షిస్తూ ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాల్లో ఇప్పటికే ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావులు సైతం పర్యటించారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఎక్కడ గానీ ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లకుండా అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టారు. అలాగే మరో 3 రోజుల పాటు జాగ్రత్త వహించాలని ఇప్పటికే కలెక్టర్ రాజాబాబు సూచించడం జరిగింది. అంతేకాకుండా ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ అంటే 1077 నంబర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఏదైనా సరే విపత్కర పరిస్థితుల్లో 1077 కు సంప్రదించాలని ఇప్పటికే కలెక్టర్ సూచించారు. అంతేకాకుండా ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సైతము డయల్ 112 నెంబర్ ను సంప్రదించాలని చెప్పేసి ఇప్పటికే ప్రకటన విడుదల చేశారు. ఈ నేపథ్యంలోనే ఆలకూరపాడుకు జల దిగ్బంధనంలో ఆలకూరపాడు జల దిగ్బంధనంలో ఉన్న పరిస్థితిని వెంటనే అందుకు సమాచారం అందుకున్నటువంటి అధికార యంత్రాంగము గ్రామస్తులను సైతము ముందుగానే హెచ్చరించడం జరిగింది. ఆ తర్వాత అధికారులు తీసుకున్నటువంటి చొరవతో ఆలకూరపాడుకు పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పవచ్చు. అయితే ఇదే 3 రోజుల పాటు వర్షం, మరో 3 రోజుల పాటు వర్ష ప్రభావం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. అంతేకాకుండా ఆలకూరపాడుకు ఎటువంటి ప్రమాదం వాటిల్లకుండా సైతం అన్ని చర్యలు తీసుకున్నారని చెప్పవచ్చు.
Right, thank you Salam.